హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. లక్షవారం తీసిన వ్లాగ్ అండి. స్నానం చేసి వచ్చి ముందు పాలు పొయ్యి మీద పెట్టేసి పాలు కాగే గ్యాప్లో మొక్కలకి నీళ్ళు వేసి వచ్చేద్దామని వెళ్ళాను. పాలు సిమ్లో పెట్టాను అనుకున్నాను, హై ఫ్లేమ్లోనే పెట్టేసి వెళ్ళినట్టున్నాను. నేను వచ్చేసరికి సగం పాలు పొంగిపోయి మొత్తం కింద పోయిందండి. పాలు పోయిందని చెప్పి బాధ కన్నా ఆ స్టవ్ అంతా క్లీన్ చేయడం పెద్ద బాధ అనిపిస్తుందండి. పొద్దున్నే స్టవ్ క్లీన్ చేశాను, ఇంకా తప్పదు కదా. మళ్ళీ శుభ్రంగా అన్నీ కడుక్కుని అక్కడంతా క్లీన్ చేసుకుని రోలు అన్నీ కడిగేసుకుని రోలు కూడా బొట్లు అవి పెట్టేసుకున్నాను. ఇంకా పనిలో ఒకే పని అయిపోతుందని అంతా క్లీన్ చేసి రైస్ ఒక పొయ్యి మీద, కర్రీకి ఒక పొయ్యి మీద పెట్టేసి పూజ గది క్లీన్ చేశానండి. బుధవారం కానీ లక్షవారం కానీ క్లీన్ చేస్తాను. ఇంకా బుధవారం కుదరలేదు, లక్షవారం కొంచెం తొందరగా లేచి గబగబా క్లీన్ చేసేద్దామని క్లీన్ చేశాను. పూజ గది క్లీన్ చేసి పూజ సామాన్లు తోమాలంటేనే గంటన్నర వరకు పట్టేస్తుందండి టైము. పూజ సామాన్లు కూడా ఎక్కువ, ఇంకా అవన్నీ తోముకోవడానికి కూడా టైం పట్టేస్తుంది. ఒకవైపు వంట చేసుకుంటూ ఒకవైపు పూజ సామాన్లు తోమేసుకుందామని చెప్పి అయితే ఒకవైపు వంట చేస్తూనే పూజ సామాన్లు తోముకున్నాను. ఈరోజు శనగలు కర్రీ చేశానండి. శనగలు కర్రీ ఏవైనా ఇలా గింజలకు సంబంధించిన కర్రీస్ వారంలో 2-3 రోజులైనా చేస్తాను. బాబు కూడా ఎక్కువగా చేయమంటాడు. రీసెంట్గా ఒక వీడియో కమెంట్లో చూశానండి, పూజ సామాన్లు దేవుడి గదిలోనే శుభ్రం చేసుకోవాలి, బయటికి తీసుకురాకూడదు, అక్కడే కూర్చుని క్లీన్ చేసి పెట్టుకోవాలని చెప్పి. నేను కొన్ని గుళ్ళల్లో కూడా చూశానండి, గుళ్ళో పూజ సామాన్లు అన్నీ బయట పెట్టుకుని తోవే లోపల అలంకరిస్తారు. ఇంకా ఎవరి చాదస్తం వాళ్ళదండి. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరికి తోచింది వాళ్ళు చెప్తూ ఉంటారు. మనం ఎప్పుడు ఎలా చేసుకుంటామో అలా ఫాలో అయిపోవడమే. సింక్లోనే కడుగుతాను, ఎలాంటి ఎంగిలి లేకుండా సింక్ని క్లీన్ చేసుకుంటాను. దేవుడి సామాన్లు సింక్లో పడేయను, పైన పెట్టుకుని ఒక్కొక్కటి కడిగి ఇంకో దాంట్లో పెట్టుకుంటాను అండి. నేను ఎప్పుడు చేసేది ఇదే, ఎవరు చాదస్తం వాళ్ళకు ఉండొచ్చు, నేను ఇలాగే ఫాలో అవుతున్నాను. ఇంకా అన్నీ తోమేసుకుని పూజ చేసుకునేప్పటికి చాలా టైం అయిపోయిందండి, షాప్కి టైం అయిపోయింది. ఇంకా గబగబా వెళ్ళిపోయాను, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఒక్కోసారి షాప్కి వెళ్ళడం వల్ల ఒకసారి బయట కొనుక్కుని కూడా తినాల్సిన అవసరం వస్తుంది. ఇలా కూడా వస్తుందని అనుకోలేదు, ఇంకా తప్పట్లేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నన్రి, వణకం.